జీవితంలో మీరు ఏది చేసినా చేయకపోయినా ఈ ఐదు మాత్రం ఖచ్చితంగా పాటించండి. నెంబర్ వన్, పిలవని పేరెంటాలకి వెళ్ళకండి. లేటుగా పిలిచినా వెళ్ళకండి. మొహం మీద వెంటనే మేము రాము అని చెప్పేసేయండి. నెంబర్ టూ, ఎవరైనా మిమ్మల్ని సలహా అడగగానే వెంటనే రిప్లై ఇవ్వకండి. అది మీకు తెలిసినా సరే two or three minutes gap ఇచ్చి అప్పుడు రిప్లై ఇవ్వండి. ఎందుకంటే మీరు ఇచ్చినటువంటి సలహా వాళ్ళకి ఉపయోగపడింది అనుకోండి, అందులో క్రెడిట్ మీకు ఏమి ఇవ్వరు. అదే సలహా ఫెయిల్ అయింది అనుకోండి, చేసిందంతా నువ్వే అనే బహుమతి మాత్రం మీకు ఇస్తారు. నెంబర్ త్రీ, మీ బలాల్ని బలహీనతల్ని ఎవరి దగ్గర ఓపెన్ అవ్వకండి. నెంబర్ ఫోర్, ఎవరి దగ్గర కూడా సహాయాన్ని కానీ ఆదరణ కానీ ప్రేమను కానీ భిక్షంలో అడుక్కోకండి. మీ హద్దుల్లో మీరుండి ఇతరులను గౌరవించండి, ఆ గౌరవం మీకు దక్కేలా ఉండండి. నెంబర్ ఫైవ్, మిమ్మల్ని ఎవరైనా మోసం చేశారు అని తెలిస్తే వాళ్ళతో ఆర్గ్యూ చేయకుండా సైలెంట్ గా పక్కకు వెళ్ళిపోండి. ఈ ఐదు కూడా మీరు జీవితంలో ఏవి గుర్తుంచుకున్నా గుర్తుకోవచ్చుకోకపోయినా ఈ ఐదు బాగా గుర్తుపెట్టుకోండి, మీ లైఫ్ కి బాగా ఉపయోగపడతాయి. మీకు పాయింట్స్ నచ్చితే లైక్ చేసి కామెంట్ సెక్షన్ లో ఎస్ అని కామెంట్ చేయండి.